Hello everyone, welcome back to my channel. ఈరోజు మనం సాంఘిక మత సంస్కరణోద్యమాల్లో భాగంగా దివ్యజ్ఞాన సమాజం అలీఘర్ ఉద్యమం గురించి ఒకసారి చూద్దాం. 19వ శతాబ్దంలో సమాజంలోని దురాచారాలను రూపుమాపేందుకు ప్రముఖులు అనేక ఉద్యమాలు చేపట్టారు. సనాతనుల నుంచి వచ్చిన తీవ్ర వ్యతిరేకతను ఎదుర్కొంటూ వర్ణ వ్యవస్థ, కుల వ్యవస్థల్లోని లోపాలను ఎండగట్టారు. స్త్రీ జనోద్ధరణ, విద్యావ్యాప్తి, బాల్య వివాహాల రద్దు, వితంతు పునర్వివాహాలకు కృషి చేశారు. అలాంటి వాటిలో భాగంగా దివ్యజ్ఞాన సమాజం అలీఘర్ ఉద్యమం గురించి ఒకసారి చూద్దాం. ఇక దివ్యజ్ఞాన సమాజాన్ని మొదటిగా చూస్తే ఆర్య సమాజం ఏర్పాటైన సంవత్సరంలోనే 1875లో దివ్యజ్ఞాన సమాజం ఏర్పాటైంది. Theosophical society అమెరికాలోని న్యూయార్క్ నగరంలో 1875లో HP Blavatsky, MS Olcott, William కాంట్జలు దీన్ని స్థాపించారు. థియోస్ అంటే దైవం, సోఫియా అంటే జ్ఞానం అని అర్థం. 1882లో వీరు మద్రాసులోని అడయార్లో దివ్యజ్ఞాన సమాజ శాఖను నెలకొల్పారు. మొదటి అధ్యక్షుడు అల్కాట్, రెండవ చివరి అధ్యక్షురాలు అనిబిసెంట్. దీని యొక్క ముఖ్య ఉద్దేశాలు విశ్వమానవ సౌభ్రతత్వం, అన్ని మతాల అంతిమ లక్ష్యం మోక్షం, ప్రకృతిలో మానవుల లోపల ఉండే అంతర్గత శక్తులను పరిశోధన చేయాలి. ఈ సంస్థ యొక్క నమ్మకాలు పునర్జన్మను నమ్మింది. అనిబిసెంట్ 1888లో లండన్లోని దివ్యజ్ఞాన సమాజ కేంద్రంలో చేరారు. 1893లో చికాగో నగరంలో జరిగిన విశ్వమత సమ్మేళనానికి హాజరైన ఈమె భారత్లో శాశ్వత నివాసాన్ని ఏర్పరచుకోవాలని నిర్ణయించుకున్నారు. దివ్యజ్ఞాన సమాజం మతం, తత్వశాస్త్రం, విజ్ఞాన శాస్త్రాలను ప్రోత్సహిస్తుంది. కుల, మత, జాతి, ప్రాంత, లింగ భేదాలతో ప్రమేయం లేని విశ్వమానవ సభ్రతత్వాన్ని పెంపొందించడానికి కృషి చేసింది. బ్లావెట్స్కీ రహస్య సిద్ధాంతం అనే గ్రంథాన్ని రాశాడు. బ్లావెట్స్కీ యొక్క మ్యాగజిన్ the theosophist 1879. దివ్యజ్ఞాన ఉద్యమ పోరాటం బాల్య వివాహాలు, కుల వివక్ష, వితంతు సంక్షేమం, బాహ్య కులాలకు తోడ్పాటు. అనిబీసెంట్ మాత్రం శరీరాన్ని విడిచి ఆత్మ ప్రయాణిస్తుందని సందేశాలను గ్రహించి వాటిని మెదడులో నిక్షిప్తం చేసే శక్తి ఆత్మకు ఉందని, ఇది తాను స్వానుభవంతో గ్రహించిన సత్యమని ప్రకటించింది. కల్నల్ అల్కాట్ మరణానంతరం 1907లో అనిబిసెంట్ దివ్యజ్ఞాన సమాజానికి అధ్యక్షురాలు అయ్యారు. ఈమె నాయకత్వంలో దేశంలోని పలు ప్రాంతాలకు ఈ సమాజ శాఖలు విస్తరించాయి. అనిబిసెంట్ ఐర్లాండ్కు చెందిన ఐరిష్ జాతి మహిళ. ఈమె లండన్లో జన్మించింది. అసలు పేరు అనీవుడ్. ఈమెను డైమండ్ సాల్గా అభివర్ణిస్తారు. ఈమె 1916లో మదనేపల్లె చిత్తూరులో బిసెంట్ థియోసోఫికల్ కాలేజీని స్థాపించింది. దీని మొదటి ప్రిన్సిపల్ హెచ్జే కజిన్స్. 1898లో వారణాసిలో కేంద్ర హిందూ కళాశాలను నెలకొల్పగా 1916లో మదన్ మోహన్ మాలవ్య గారు బెనారస్ హిందూ యూనివర్సిటీగా దీన్ని మార్చాడు. ఇక్కడ హిందూ మతం, పాశ్చాత్య శాస్త్రీయ సబ్జెక్టులను బోధించేవారు. అనిబిసెంట్ స్థాపించిన పత్రికలు న్యూ ఇండియా, ఇది ఇంగ్లీష్ దినపత్రిక, కామన్వీల్ ఇంగ్లీషు వారపత్రిక. ఈమె నినాదం England's difficulty is Indians opportunity. England's difficulty is Indians opportunity. ఈమె ప్రసంగాలు వేకప్ ఇండియా పేరుతో జనబాహుల్యంలోకి వెళ్ళినాయి. ఈమె రాసిన పుస్తకం రీఇన్కార్నేషన్, పునర్జన్మ అనే పేరు మీద పుస్తకం రాసించింది. 1916లో అనిబిసెంట్ ఐర్లాండ్ తరహాలో భారతదేశంలో హోమ్ రూల్ ఉద్యమాన్ని మద్రాసు నుండి ప్రారంభించింది. ఈ ఉద్యమం ఫలితంగా ఈమె ఊటీలో అరెస్ట్ చేయబడ్డారు. అనిబిసెంట్ 1914లో ఇండియన్ కాంగ్రెస్లో చేరింది. 1916 లక్నో జరిగిన ఐఎన్సీ సమావేశంలో మితవాదులు, అతివాదులు ముస్లిం లీగ్ విలీనం అవడంలో అనిబిసెంట్ కీలక పాత్ర పోషించింది. ఈమె 1917 కలకత్తా ఐఎన్సీ సమావేశానికి అధ్యక్షత వహించింది. తద్వారా భారత జాతీయ కాంగ్రెస్కు అధ్యక్షత వహించిన మొదటి మహిళగా ఆవిర్భవించింది. అనిబిసెంట్ 1918లో ఇండియన్ బాయ్స్ అండ్ స్కౌట్స్ అసోసియేషన్ను స్థాపించింది. అనిబిసెంట్ యొక్క ముఖ్య అనుచరులుగా బిడబ్ల్యూ వాడియా, జార్జి అరుండెల్లు కొనసాగించారు. అనిబిసెంట్ మరణానంతరం దివ్యజ్ఞాన సమాజ అధ్యక్షుడు జార్జ్ అరుండెల్, జార్జి తర్వాత సమాజ అధ్యక్షుడిగా సి సినరాజ దాస కొనసాగారు. దివ్యజ్ఞాన సమాజానికి మొదటి భారతీయ అధ్యక్షుడిగా సినరాజ దాస కొనసాగారు. ఇక అనిబిసెంట్ వాక్య ఒకటి చూస్తే, హిందూ మతం అనే క్షేత్రంలో భారతదేశ మూలాలు దృఢంగా పాతుకొని పోయాయి. దానికి విఘాతం కలిగిస్తే భూమిలో నుండి పెకలించబడిన చెట్టు వలె నశించిపోవునని వ్యాఖ్యానించారు. Boy scouts and girls guides అనే ఉద్యమ స్థాపకుడు బాడెన్ పోవెల్. అనిబిసెంట్కు 1921లో కాశీ హిందూ విద్యా విశ్వవిద్యాలయం వారు డాక్టర్ ఆఫ్ లెటర్స్ బిరుదును ప్రదానం చేశారు. ఇక మరొకటి అలీఘర్ ఉద్యమం. అలీఘర్ ఉద్యమ స్థాపకుడు సర్ సయ్యద్ అహ్మద్ ఖాన్.
ఈ ఉద్యమం యొక్క లక్ష్యాలు ముస్లింల సాంస్కృతిక పునరుజ్జీవం, ముస్లింలో రాజకీయ చైతన్యం పెంపొందించడం, ఆధునిక విద్యను ప్రచారం చేయడం వంటి వాటితో అలీఘర్ ఉద్యమాన్ని సర్ సయ్యద్ అహ్మద్ ఖాన్ ప్రారంభించాడు. సర్ సయ్యద్ అహ్మద్ ఖాన్ టీచర్గా, రాజకీయ నాయకుడిగా మరియు ముస్లింల సాంస్కృతిక పునరుజ్జీవన ఉద్యమ సారథిగా పేరుగాంచాడు. ఇతన్ని father of two nation theory అంటారు. భారతీయ ముస్లిం సమాజ సంస్కరణ చరిత్రలో ప్రముఖుల్లో ఈయన ముఖ్యమైన వ్యక్తి. ఈయన తల్లిదండ్రులు మొఘల్ దర్బారులో ఉన్నత పదవులు నిర్వహించారు. 1942లో మొఘల్ కోర్టు నుంచి జవద్ ఉద్దౌలా అనే బిరుదు ఈయన పొందారు. 1957 తిరుగుబాటు తర్వాత ముస్లిం సమాజంలో క్లిష్ట పరిస్థితులు నెలకొన్నాయి. 1857 తిరుగుబాటుకు బ్రిటిష్ వారు అవలంబించిన విధానాలే కారణమని ఇతని గ్రంథమైన the causes of Indian ముటినీలో విమర్శించారు. దాదాబాయి నౌరోజీ యొక్క సంపద తరలింపు డ్రైన్ థియరీని ఇతను వ్యతిరేకించాడు. 1864లో అలీఘర్ సైంటిఫిక్ సొసైటీని స్థాపించాడు. 1864లో అలీఘర్ సైంటిఫిక్ సొసైటీని స్థాపించాడు. కాంగ్రెస్ పార్టీని ప్రాక్టీస్ లేని న్యాయవాదుల క్లబ్గా పేర్కొన్నాడు. కాంగ్రెస్ పార్టీని వ్యతిరేకించాడు. కాంగ్రెస్ పార్టీలో చేరవద్దని 1886లో మహమ్మదన్ ఎడ్యుకేషనల్ కాన్ఫరెన్స్ను ఏర్పాటు చేసి విద్యా ఆర్థిక ప్రగతికి తోడ్పడ్డాడు. ఆధునిక శాస్త్ర విజ్ఞానాన్ని సమగ్రంగా బోధించడం లాంటి లక్ష్యాల సాధన కోసం మూడంచెల విద్యా వ్యవస్థలను ప్రతిపాదించాడు. అలాగే దీనికోసం మహమ్మదన్ ఆంగ్లో ఓరియంటల్ కాలేజ్ను 1875లో అలీఘర్లో నెలకొల్పాడు. తర్వాత కాలంలో ఇది అలీఘర్ విశ్వవిద్యాలయంగా మారింది. 1870లో తహజీబ్ ఉల్ అఖలక్ అనే పత్రికలో అలీఘర్లో స్థాపించాడు. ఇతని రచన loyal Mohammedans of India British వారికి మద్దతుగా వ్రాయబడింది. బెనారస్ రాజా శివరాం ప్రసాద్తో కలిసి 1888లో బ్రిటిష్ పరిపాలనకు విశ్వాసం ప్రకటించే సంస్థ అయిన యునైటెడ్ ఇండియన్ ప్యాట్రియాటిక్ అసోసియేషన్ను స్థాపించాడు. దీని ద్వారా కూడా ముస్లింలను కాంగ్రెస్ పార్టీలో చేరవద్దని కోరాడు. ఇది ఫ్రెండ్స్ దివ్యజ్ఞాన సమాజం మరియు అలీఘర్ ఉద్యమం గురించి కొంత సమాచారం. ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని నేను భావిస్తున్నా. Please like, share and subscribe to my channel. Thank you.